ప్రకాశం జిల్లా దర్శిలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలోని అంబేద్కర్ విగ్రహం సమీపంలో సామాజిక విప్లవకారి మహాత్మా జ్యోతిరావు పూలే జీవితం, సేవలు, ఉద్యమ పోరాటాలను ప్రతిబింబించే నాటకానికి సంబంధించిన కరపత్రాలను ప్రముఖ కవి గుర్రం మల్లికార్జునరావు ఆవిష్కరించారు. జ్యోతిరావు పూలే జీవిత చరిత్రపై రూపొందించిన ఈ నాటకం ఈ నెల 16వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటలకు ఒంగోలు హైదరీ ఆఫీసర్స్ క్లబ్ ఆవరణలో ప్రారంభం కానుంది. దర్శి నియోజకవర్గ బహుజన ఎంప్లాయీస్ అధ్యక్షులు అట్లూరి రామారావు మాట్లాడుతూ బహుజన శ్రామికులు, కార్మికులు, ఉద్యోగులు తప్పనిసరిగా కుటుంబ సమేతంగా పాల్గొని ఈ నాటకాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కరపత్రాల ఆవిష్కరణ చేసిన ప్రముఖ కవి గుర్రం మల్లికార్జునరావు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే భారత సమాజంలో చేసిన సంస్కరణలు, మహిళా సాధికారత కోసం చేసిన పోరాటం, విద్యా విస్తరణలో పోషించిన పాత్ర నేటి తరాలకు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని, ఈ నాటకం ఆ దిశగా ముఖ్య పాత్ర పోషిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి Miliga Srinivasarao, MEF state steering committee సభ్యులు టి ఆల్ఫ్రెడ్, బీసీ ఉద్యోగుల సంఘం కార్యదర్శి you Suresh Babu, AITC జిల్లా ఉపాధ్యక్షులు జూపల్లి కోటేశ్వరరావు, బహుజన ఉద్యోగుల సంఘం కార్యదర్శి కొడవలి కోటేశ్వరరావు, ఇతర ఉద్యోగ సంఘ నాయకులు, సామాజిక ప్రతినిధులు పాల్గొన్నారు.